ఏంటే నీకు ఇచ్చే గొప్ప రక్షణ అలలియా దానికి నువ్వేం చెల్లించాల్సిన అవసరం లేదు ఆయన వైపు తిరిగి ఏసయ్యా నేను పాపిని నా పాపమును క్షమించు నీ రక్తంతో నన్ను కడుపు నీవే నా రక్షకుడు అని నువ్వు అంగీకరిస్తే నీకు ఉచితంగా తన పొగ చేతన రక్షణిస్తాడు ఆయన అలలియా అయితే ఆ తర్వాత నువ్వు ఏ ఆశీర్వాదం పొందాలన్నా ఏ మేలు పొందాలన్నా ఏ కార్యము జరగాలన్నా నీ ఇంట్లోనైనా నీ ఒంటిలోనైనా నీ కుటుంబంలోనైనా నీ సంఘంలోనైనా సమాజంలోనైనా ఎక్కడైనా ఏదైనా కార్యం జరగాలంటే దేవుడికి కొన్ని కట్టడలు ఉంటాయి కొన్ని నిబంధనలు ఉంటాయి కొన్ని క్రమాలు ఉంటాయి అవి పాలో రాకుండా దేవుడు ఏది చేయడు ఏది చేయడు ఆయన ఏదైనా చేయాలంటే నువ్వు అనుసరించాలి నువ్వు ఎలా ఉంటే నేను అది చేస్తాను దేవుడు ఏ కారణమైనా చూడండి ఇస్రయేలుకి పెట్టిన నిబంధనను చూడండి ఎంతవంటి పరిస్థితుల్లో ఇస్రాయల్తో దేవుడు చెప్తున్నాడు చూడండి ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదట వచ్చినాం కావచ్చు నీవు నీ దేవుడైన యహో మాట శ్రద్ధగా విని నేను నేను నీకు ఆజ్ఞాపించచ్చున్నా ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి వింటున్నారా ఏమంటున్నాడు అనుసరించి నడవాలి అనుసరించి ఆ నీ దేవుడైన దేవుడవా భూమి మీద సమస్త జనముల కంటే నేనేం చెప్పాడు ఆ చెప్పండి ఏం చెప్పాడు దేవుడిని హెచ్చించాలంటే నువ్వు మా తినారు ప్రతి ఆశీర్వాదానికి ఒక కట్టడ పెట్టాడు ఒక క్రమాన్ని పెట్టాడు ఒక పద్ధతి ఉంటుంది ఎలా పెడతా అది ఎవరు అలాగా ఆశీర్వాదం చాలా మంది అంటారు వేరండి వేరే వింటే మందిరానికి వెళ్తే ఆశీర్వాదం వచ్చేది మందిరంలో కూర్చుంటే ఆశీర్వాదం వచ్చేది దేవుని పని ఆశీర్వాదం మంచిదే నీకు అలాంటి ఆలోచనతో మంచిదే గాని దేవుని మందిరంలోకి వచ్చేటప్పుడు సంపూర్ణ ఆశీర్వాదానికి కావాలంటే ఆయన మందిరంలోకి వచ్చినప్పుడు నువ్వు ఎలా ఉండాలో నీకు తెలియాలి అదే లియా కూర్చునే కూర్చోవడానికి తెలియాలి దేవుని పనిచేసేటప్పుడు ఏ మనసుతో చేయాలో నీకు తెలియాలి నేను తెలియక చాలా సార్లు మందిరానికి వెళ్ళేవాడిని కూర్చునే వాడిని పనిచేసేవాడిని నేను మీలాంటోనే కొరింతి సంఘం కూడా మనలాంటిదే ప్రియులారా అలాంటి మననము లేకపోతే కొరింతి సంఘం లాంటి మనలతో ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు ఏంటంటే ఆయన మాటలను నువ్వు ఇనిలేయాల నిన్న ఏం అనేక జనముల మీద హెచ్చిస్తాడు ఏం ఆ రండి ఆ తాండంలో కూడా రెండు తాండము నిరగమా తాండము పదిహేనో అధ్యాయము ఇరవై ఆరు వచ్చినాన్ని చదువుకుందా మీ దేవుడైనా యహో మాట ఏదప్ప శ్రద్ధగా ఆయన దృష్టికి న్యాయమైనది చేసిన ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలను అనుసరించి నరిచిన వెడలా ఐదు పేలకు కలగజేసిన రోగములలో అలలుగా అలలియా చేతుల అలలియా అయ్యుక్తులకు చేసిన రోగములు ఎందుకు అంటున్నాయి అంటే వాళ్ళు దేవుని మాటలను వినలేదు న్యాయము నా దేవుని మాటలు అనుసరించి నవలేదు దేవుని కలగడలో వాళ్ళు నిలవలేదు కాబట్టే వాళ్ళకి ఏం కలగ చేశారు అంత దేవుడు రోగములు కలగ చేశారు నీ పరిస్థితి కూడా అంతేనా గుర్తు పెట్టుకో ప్రతి ఆశీర్వాదానికి దానికి తగిన యోగ్యత నీకుండాలి అలలియా నేను ఒక మాట అంటున్నాను మన తమ్ముడు ఉన్నాడు ఎవరు నిఖిల్ రోహిత్ తమ్ముడు ఉన్నాడు ఇండియాలో డాక్టర్ ప్రాక్టీస్ చేయడానికి ఆయన కిర్కిస్తాన్ లో ఎంబీబీఎస్ కంప్లీట్ చేశాడు భారతదేశంకి వచ్చి ప్రాక్టీస్ చేయడానికి ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంది ఎంట్రన్స్ ఎగ్జామ్ కి తగిన యోగ్యత తమ్ముడు ఉండాలి అప్పుడే ఎంట్రన్స్ ఎగ్జామ్ లో క్వాలిఫై అవుతాడు ఆ ఎగ్జామ్ లో అతడు క్వాలిఫై అయితేనే ఆ ప్రాక్టీస్ కి యోగ్యుడు కాదు ప్రాక్టీస్ కి యోగ్యత అంటే ఆ ఎగ్జామ్ లో క్వాలిఫై అలా అనుకోండి ఎంత ఈ భూమి మీద ఉన్న ఒక డాక్టర్ ప్రాక్టీస్ కోసమే ఎంత కట్టడ ఉంటే దేవుడు ఇవ్వబోతున్న ఆశీర్వాదానికి ఇంకెన్ని కట్టడం మామూలు విషయం కాదు చాలా మంది అనుకుంటున్నారు దేవుడు మావోడే మా పక్కనే ఉంటాడు మా ఇంటి పక్కనే చర్చి మా ఇంటి దగ్గర పెద్ద మందిరము అక్కడ బాగుంటది పాటలు బాగా పాడతారు నేను వెళ్తాను తోటి అబ్బాయి చేస్తాను ఎన్ని కాదు దేవుడు అంటాడు ఆయన ఆశీర్వాదాన్ని నువ్వు రిసీవ్ చేస్తున్నట్టుగా నువ్వు ఉండాలి నీకు యోగ్యత ఉండాలి యోగ్యత లేని వారికి ఎవరికి కూడా ఆయన ఇస్తానన్న ఆశీర్వాదం ఎవరు అందరమైందా ఇస్రాయులు ఎత్తున్నారు మారాలే కటికి చేదు నీళ్లను మధురముగా మార్చడానికి దేవుడు ఏం చేశాడంటే ఆ నీళ్ళు ఎవరికి వచ్చినప్పుడు వాళ్ళ శనిగారు గునిగా ఇదేనా శనిగారు కొనుగారు దేవుడు ఏం చేశాడంటే మీరు చదువుతున్నారు కొనుక్కున్నారు కదా సరే ఇప్పుడు కోని అని చెప్పేసి వదిలేస్తున్నాను కానీ మీకు ఒక కట్టడ పెడుతున్నాను రా ఏ కార్యం చేయాలన్నా సరే మీరు న్యాయంగా ప్రవర్తించాలి నా మాట వినాలి నేను చెప్పినట్టు మీరు నడిస్తేనే ఐగుతులకు వచ్చిన ఏ వ్యాధి మీకు రాకుండా నిర్ణయించిన కాపాడుతున్నాను అలా అంత ముందు లేదు ఎందుకంటే ఎల్లో మాటి మాటికి తప్పిపోయే వాళ్ళు మాటి ఇచ్చిన మాట మీద నిలబడేవాళ్ళు కాదు అక్కడ పెట్టాల్సి వచ్చింది నీకు ఆశీర్వాదం కావాలా నువ్వు దీనికి చెయ్యి నువ్వు డాక్టర్ అవ్వాలా ఎంబీబీఎస్ క్వాలిఫైడ్ కావాలి నువ్వు కలెక్టర్ ఎగ్జామ్స్ నువ్వు ఇంటర్మీడియట్ వెళ్ళాలా టెన్త్ క్లాస్ పాస్ లేదనుకో నీకు లేదు ఈ లోకంలో ఉన్న ఎలాంటి కట్టడాలు ఉన్నాయో ఎలాంటి నియమ నిబంధనలు ఉన్నాయో ఎలాంటి అర్హతలు ఉన్నాయో దేవుని ఆశీర్వాదాలు కూడా దేవుడు అలాగే పెట్టి ఉంచాడు ఇవి చూసినప్పుడు నీకు అవి గుర్తు రావాలి చాలా మందికి గుర్తున్నట్ల నేను ఎప్పుడు అప్పుడు దేవుని సన్నిధిలో ఉండొచ్చు ఎలా అలా ఉండొచ్చు ఎలా అలా వెళ్ళొచ్చు నీకు భూమి మీద ఉన్నప్పుడు సరిపోతుందేమో పరలోకానికి వచ్చిన తర్వాత ప్రతి దానికి లెక్క ఉంటుంది గుర్తుపెట్టుకో అలా సో ఇప్పుడు ఏంటంటే మన ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే ఈ విషయాల్లో ఎలా ఉన్నాడు కదా దేవుడు ఆయనే పెట్టిన ఒక కట్టడు అదేం తెలుసా ఆయన శరీరంలో రక్తములో యోగ్యంగా పాల్పొందాలి అంటే ఆయన శరీరంలో పాల్పొందాలంటే ఆయన రక్తంలో పాల్గొండాలంటే నీకు ఉండవలసిన అర్హతలు నీకున్నాయా అని అనుకున్నారు నీకు ఉండవలసిన నీకు నీకుండాలి లేకపోతే తెలుసా కింద వచ్చింది చదవండి పొరింగులకు రాసిన మొదటి పత్రిక పదకొండు అధ్యాయం ఇరవై ఎందో వచ్చింది కాబట్టి ప్రతి మనుష్యుడు పథకాలు ఏం చేస్తారా అది నీ యోగ్యత నువ్వు పరీక్షించుకోవాలి యోగ్యత నీకుండలేదు ఏంటి ప్రసాదం అనుకున్నావా ఆయన శరీరం అంటే ఆయన రక్తం అంటే ఏదో శీకలపాణి అనుకున్నావా డ్రింక్ అనుకున్నా తీసుకుని తాగుతున్నా ఆ అలా చేసి ఆ రుడ్డెలు తిని ప్రాగవలేడు ప్రభు శరీరమని నిరోధించక తిని ప్రాగవాడు ఏం కలగడానికి శిక్ష